హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలపైన గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మరింత మనకి తెలిసిన వారు రీచ్ అవుతుందన్నమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సాంఘిక సంక్షేమ గురుకుల సొసైటీ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ఊహించని షాక్ అయితే ఇచ్చింది. ఇక జూలై మాసంలో 10వ తేదీ గడిచినా కూడా ఇప్పటి వరకు జీతాలు అయితే పడలేదు. సాంఘిక సంక్షేమ గురుకుల సొసైటీ ఉద్యోగులకు మరియు ఉపాధ్యాయులకు ఆవేదన వ్యక్తం అయితే చేస్తున్నారు. అన్ని సొసైటీలో ముందుగానే వేతనాలు చెల్లిస్తున్నప్పటికీ తమ సొసైటీలో మాత్రం ప్రతి నెల ఇదే పరిస్థితి ఉంటుందని వారు ఆందోళన చెందుతున్నారు. ఇక సొసైటీ ఉన్నతాధికారులు మాత్రం ఇదంతా జరుగుతుంది మండిపడుతున్నారు. ఈ వేతనాలను ఒక నిర్ణీత ధైర్యం లేకుండా ప్రతి నెల ఏదో ఒక తేదీన వేస్తున్నారని, దాని ఫలితంగా సిబిల్ స్కోర్ పై ప్రభావం ఉంటుందని పేర్కొంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి జీతాలు విడుదల చేయాలని వారు డిమాండ్ అయితే చేస్తున్నారు. దీనిపైన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా సీరియస్ అయితే అయ్యారనమాట. మొత్తానికి రాష్ట్రంలో కొన్ని డిపార్ట్మెంట్లు ముందుకు వేస్తున్నారు, కొన్ని డిపార్ట్మెంట్లు శాలరీస్ అయితే పడడం లేదు. ఇక ప్రభుత్వం అయితే దీనిపైన స్పందించి జీతాలు త్వరగా వేయాలని ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు అనమాట. చూడాలి మరి ఏ రకంగా ప్రభుత్వం అయితే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే 1వ తారీఖున జీతాలు వేస్తామని కూడా చెప్పింది.